కాదు, కాకూడదు, ఇది కులపరీక్ష ఎందువా, నీ తండ్రి భరద్వాజుని జన్మ పెట్టింది. ఇలా చెప్పిన డైలాగు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చెప్తే ఇది ఎలా ఉంటుంది? సరాసరి హెలికాప్టర్లోనే వచ్చాడు. వావ్! మరి సరాసరి రాగానే డైలాగ్ చెప్తే, ఆగాగు ఆచార్య దేవా, ఏమంటే ఏమంటే ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదంటున్నా. నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టదే మట్టి కుండలో పుట్టినవి కదయ్యా, నీది ఏ కులము? కులము కులమని వ్యర్థవాదములెందులకు? నీ తండ్రి భరద్వాజుని జన్మ పెట్టింది. అందుకే చెప్తా ఉన్నాను, కులము కాదు గొప్పది, గుణమే గొప్పదంటూ ఉన్నాను. జై హింద్, జై జన్మభూమి. ఇలా చెప్పుకోవచ్చండి.